Durga car sales. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటా అండి. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నా అండి. వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్స్కి ఫైనాన్స్ ఇవ్వరండి. మనం పూర్తి పేమెంట్ చేసిన తర్వాతనే వెహికల్ ఇస్తారు. ఒకవేళ మీరు వస్తానంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు, రేటు మాట్లాడుకొని. ఒకవేళ మీరు రాలేని పక్షంలో కంటైనర్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఇస్తే, కమిషన్ ఇస్తే, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే నేను మీకు వెహికల్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా వెహికల్ ఇస్తాను సార్. ప్రస్తుతానికి ఈ వెహికల్ వచ్చేసి two thousand seventeen model January vehicle sir. Vehicle Ford EcoSport titanium push start button six airbags vehicle. Excellent అంటే excellent vehicle sir. Untouch vehicle, bumper to bumper original. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. దీని ఇన్సూరెన్స్ ఎక్స్పైర్డ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ కొంచెం బ్రేక్ అయ్యింది. అది బయట అటు ఇటు పెట్టేటప్పుడు ఆయిల్ తాగడం వల్ల పగిలింది. ఒకవేళ ఆ గ్లాస్ మనం మార్చేయమంటే గ్లాసు, ఇన్సూరెన్స్ అన్ని కలిపి కూడా చేసిస్తా అంటున్నాడు. నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెపిన్ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. Six airbags, push start button, two thousand seventeen model, single owner, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మీరు ఇన్సూరెన్స్ గ్లాస్ కావాలంటే మనకు మార్చిస్తాడు రేట్ మాట్లాడుకునేటప్పుడు. ఓకే అండి, వెహికల్ చూపిస్తాను చూడండి. చూడండి సార్, వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వెహికల్ ఎక్కడ కూడా మీకు పెయింట్ కాని వెహికల్ సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Right side view sir. Back side stepney కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్, ఫార్టీ పర్సెంట్ అనుకోండి సార్, ఫార్టీ పర్సెంట్ వరకే ఉంది. చూడండి సార్, మీకు డిక్కీలో ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు సార్. కంపెనీ పంచింగ్స్, కంపెనీ ఫేస్తో ఉంది సార్. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. టూల్ కిట్ అవైలబుల్ ఉంది. మీకు కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు కూడా పోలేదు సార్. మీకు చూడండి, మీకు డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది కానీ లేదండి. మీకు కొంచెం వీళ్ళు క్లీన్ చేయలేదు. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి, బ్యాక్ సైడ్ డోర్ కూడా కంపెనీ ఫేస్తో, కంపెనీ పంచింగ్స్తో ఉందండి వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ మోడల్ కూడా ఉంది కాబట్టి వెహికల్ వందకు వంద పర్సెంట్ తీసుకోవచ్చండి మీరు. టైటానియం టీడీడి టీటీ టీడీసీఐ అండి. Diesel vehicle, Ford EcoSport, all glasses original ఉన్నాయి. చూడండి, లెఫ్ట్ సైడ్ వ్యూ అండి ఇది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి సార్, మీకు లెఫ్ట్ సైడ్ డోర్ అండి. బ్యాక్ సైడ్ డోరు కంపెనీ పంచింగ్స్తో ఉంది. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. లోపల సీట్లు కూడా మీకు వందకి తొంభై పర్సెంట్ ఉన్నాయండి. లెదర్ సీట్స్తో ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది.
చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, అవి కనపడి కనపడినట్టుగా. అవి అయితే పెద్ద ఇంపార్టెంట్ కాదు, పెయింట్ వేస్తే పోయింది, కానీ వాళ్ళు పెయింటే లేదు. చూడండి, మీకు ఆల్ డోర్స్ డోర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. మీకు ఫ్రంట్ సైడ్ సీట్లు కూడా వందకి తొంభై పర్సెంట్ సీట్లు ఉన్నాయి సార్. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. చూడండి, మీకు ఎక్కడ కూడా డోర్ లైనింగ్ కానీ కంపెనీ పంచెస్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. వెహికల్ ఆల్రెడీ మొత్తం చెక్ చేశాను. మీకు ఫ్రంట్ టైర్లు బ్యాక్ టైర్లు అన్నీ కూడా ఇంచుమించుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకే ఉన్నాయండి. ఒకసారి మీకు లోపల ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. చూడండి అండి, మీకు కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ ఎలా వచ్చినాయో అలానే ఉన్నాయండి. మీకు డోర్ లైనింగ్ కూడా డోర్ లైనింగ్ కానీ కంపెనీ ఫేస్తో ఉందండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంటుంది. చూడండి అండి, మీకు పుష్ స్టార్ట్ బటన్ ఒకసారి స్టార్ట్ చేస్తాను. క్లచ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉందండి. ఒకసారి మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. అరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై కిలోమీటర్లు తిరిగిందండి. స్టీరింగ్ అయితే చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది, ఎటువంటి నాయిస్ లేదు. మీకు ఇక్కడ వచ్చేసి వాయిస్ కమాండ్ ఉంది, ఫోన్ కంట్రోల్ ఉంది, వాల్యూమ్ అడ్జస్టబుల్ ఉందండి. మీకు చూడండి అండి, మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగా వస్తుంది దీంట్లో. మీకు గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతుంది. దీనికి రివర్స్ కెమెరా అయితే లేదు, సెన్సార్ ఉంటాయండి. సెన్సార్ చూపించింది మన కెమెరాలో, కావాలంటే మనం ఆఫ్టర్ మార్కెట్ బిగించుకోవచ్చు. చూడండి, first gear, second gear, third gear, fourth gear, fifth gear, reverse gear అండి. ఐదు గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. ఆమ్రెస్ట్ ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి చూడండి. చూసారు కదండి. మనకు వచ్చేసి స్టీరింగ్ లో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి, ఇక్కడ కోడైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ సీట్లో రెండు సీట్లో రెండు ఉంటాయండి. మీకు మొత్తం ఇక్కడ ఇక్కడ నుంచి రెండు సీట్లు కలిపి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి. మొత్తం ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటుంది. మీకు మిర్రర్ అడ్జస్టబుల్ ఉందండి. ఒకసారి మీకు కర్టెన్ ఎయిర్ బ్యాగ్ చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ ఉంటుందండి ఎయిర్ బ్యాగ్, చూసారు కదా. ఇదిగో ఇది ఎయిర్ బ్యాగ్ అండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్. ఇది మొత్తం రెండు కలిపి ఇక్కడ వరకు ఉంటది. వెహికల్ అయితే ఆరు ఎయిర్ బ్యాగుల వెహికల్ అండి. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను చూడండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ వంద పర్సెంట్ తీసుకోవచ్చు. బానెట్ ఓపెన్ కదా.
చూడండి సార్, ఇంజిన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ పంచింగ్స్ కానీ ఎట్లయితే వచ్చినాయో అలానే ఉంది సార్. మీకు ఇంజిన్ అయితే కంపెనీ మార్కింగ్స్ తో ఉంది సార్. ఈ వెహికల్ చాలా అంటే చాలా జెన్యున్ గా ఉంది. Right side apron, left side apron company face తో ఉందండి. మీకు బానెట్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. కంపెనీ పంచింగ్స్ తో, కంపెనీ లేబుల్స్ తో ఉందండి. చూడండి, మీకు వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఏక్ మార్ ఆఫ్ కరో, బంద్ కరో. వెహికల్ చూడండి అండి ఒకసారి, మొత్తం కంపెనీ లేబుల్స్ తో ఉంది సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆన్ కరో. చూడండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి వెహికల్. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. थोड़ा రేస్ కరో. చూసారా, ఎటువంటి నాయిస్ కానీ ఏది లేదండి. ఓకే ఓకే మొత్తం మనం కంపెనీతో ఏ లేబుల్స్ అయితే వచ్చినాయో ఆ లేబుల్స్ తో ఉందండి. ఒరిజినల్ టు ఒరిజినల్ ఉంది ఈ వెహికల్ అయితే. ఓకే బస్, ఒకసారి మీకు ఆల్ రౌండ్ చూపిస్తాను చూడండి. వెహికల్ అయితే వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకే ఓకే అండి, వెహికల్ చూశారు కదా, two thousand seventeen Ford EcoSport అండి. Six airbags, push start button ఉందండి. నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ అయింది, బ్రేక్ అయింది, ఇన్సూరెన్స్ లేదు. ఇవి రెండు చేసి ఇస్తాడు. మీకు నాలుగు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ సింగిల్ ఓనరు, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే వందకు వంద పర్సెంట్ తీసుకోవచ్చండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు.